నమస్తే అన్న. నేడు సిద్ధం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తున్నారు ప్రజలందరూ కూడా, నాతో కలిసి నడవండి, నేను ఈరోజు కురుక్షేత్ర యుద్ధం చేయబోతున్నాను, అందులో అభిమన్యుడిలా కాదు అర్జున్లా ఉంటాను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు పెత్తందారులాగా ఏకమయ్యి నా మీద యుద్ధానికి వస్తున్నారు, ప్రజలే నాకు కృష్ణుడిలా తోడుంటారు అని చెప్పి అంటున్నారు కదా, నిజంగా ప్రజలు ఆయన వైపు ఉన్నారంటారా? ఏం చెప్తారు?
యాక్చువల్గా ఆంధ్ర రాష్ట్రం అంతా చూడండి, సిద్ధం అని చెప్పేసి హోర్డింగ్లు కనబడుతున్నాయి. ఆ సిద్ధం అనేది అసలు దేనికి? ప్రజల్లో మార్పుని ఏమైనా తీసుకొచ్చారా మీరు? లేకపోతే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏమైనా ముందుకి ఎకనామిక్గా ఏమైనా ముందుకు తీసుకెళ్తానికి ఏమైనా సిద్ధం చేశారా? లేదు. ఏదో హోర్డింగ్లు పెట్టి ఎలక్షన్సే తప్ప ఎంతసేపు సిద్ధం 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 అని చెప్పేసి అన్ని చోట్ల హోర్డింగ్ చేశారు. ఆ వేసే హోర్డింగులతో ఒక హాస్పిటల్ కట్టచ్చు. అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దేనికి సిద్ధం? ఒక 2 years back నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, elections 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 elections. ఎమ్మెల్యేలు కాడ పనిచేస్తున్న ఎమ్మెల్యేలు కాడ ఆ సర్వే ఎట్లా వచ్చింది, ఈ సర్వే ఎట్లా వచ్చింది, ఈ సర్వే ఎట్లా వచ్చింది, మీరు ఎలక్షన్స్లో సరిగ్గా వర్క్ చేయట్లేదు, ఇవే అనే తప్ప అసలు ప్రజల గురించి కానీ, ఈ ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి కానీ, ఎకనామిక్ గ్రోత్ గురించి కానీ, లేదా యాక్చువల్గా మీరు చూడండి, కరోనా వచ్చి ఎంత ఆంధ్ర రాష్ట్రం ఎకనామిక్గా వెనకబడినా సరే దాన్ని ఎలా రెవెన్యూ ముందు తీసుకెళ్ళడానికి, లేకపోతే ఈ రోడ్ల గురించి కానీ, లేకపోతే ఏదన్నా సరే ప్రజల విద్యా వైద్యం గురించి కానీ, దేని గురించి అయినా సరే దానికి సిద్ధం అని చెప్పేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా? చెప్పరు. అలా కాకుండా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఏదో ఈ పథకాలు ఇచ్చాము, లేకపోతే ఏదో పెట్టాము, దానికి సిద్ధమా? ఏదన్నా సరే ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి, నన్ను ఒంటరి వాడిని చేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. నీకు 2000 మొన్న ఎలక్షన్స్లో అందరూ కూడా 2019 ఎలక్షన్స్లో 151 సీట్లు ఇచ్చారు. మీరు ఆ 151 సీట్లు ఇస్తే ప్రజలను ఏ రకంగా పరిపాలించారు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ చేస్తారు. ఏదో ఎలక్షన్ హోర్డింగ్ వచ్చింది కాబట్టి నేను సిద్ధం నేను సిద్ధం అని అనుకుంటే కనుక ప్రజలైతే కనుక నేను నిష్పక్షపాతంగా చెప్తున్నానండి, మార్పు కోరుకుంటున్నారు. 2024లో మాత్రం ప్రజలందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏదైనా ప్రజలకు కనుక మంచి చేస్తే ప్రజలు మీకు ఓటు హక్కు ద్వారా తెలియపరుస్తారు. మీరు ఏదన్నా ఆంధ్ర రాష్ట్రాన్ని కనుక మంచి చేయకపోతే కనుక అదే ఓటు హక్కు ద్వారా వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నానండి.
అంటే ఇప్పటికే ఇచ్చిన హామీలు నెరవేర్చాను, 99% పూర్తి చేశాను అని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు. ఈరోజు నేను నాకు ఎలాంటి బాధలు విచారాలు అనేమి లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, ప్రజలకు మంచి చేశానని నాకు నమ్మకం ఉందని చెప్పి అంటున్నారు. మరి మీరేమంటారు?
అసలు సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబం అనేవాడు ఎవడో కూడా ఆంధ్ర రాష్ట్రంలో అనేవాడు సంతోషంగా లేరండి.
ఎందుకు లేరంటే మీరు కావాలంటే తీసుకోండి. అసలు ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ ఏదంటే ఎవడో చెప్పలేడు. మా అబ్బాయి 2వ క్లాసు 3వ క్లాసు చదువుతున్నాడు, నాన్న ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ ఏదని అంటే ఆన్సర్ చెప్పలేకపోతున్నాం. మీరు ఎకనామిక్గా ఏమి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు? మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి ఏం మంచి చేశారు? ఏదో పథకాలు ఇస్తా అని చెప్పేసి అన్నారు, నవరత్నాలు పథకాలు అని చెప్పి నా మేనిఫెస్టో అని అన్నారు. ఆ పథకాల్లో కూడా ఎన్ని కొర్రీస్ పెడుతున్నారు? ప్లస్ ఈ సచివాలయ సిబ్బంది ఉన్నారు అనుకోండి, వాలంటీర్ వస్తారు, ఎందుకు అడుగుతారో తెలియదు, మాకు ఓటీపీ చెప్పండి అని అంటారు. అసలు ఈ వ్యవస్థని ఏ రకంగా తీసుకెళ్తున్నారో ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోండి. ఏదన్నా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలైతే కనుక సంతోషంగా అయితే మాత్రం లేరండి.
అంటే ఈరోజు పంచాయతీల్లోనే అన్ని పనులు అయిపోతున్నాయి, పేదవాడికి రాజధానితో పని ఏముందని చెప్పి కూడా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దానికి ఏమంటారు?
ప్రతిదానికి పంచాయతీల్లో పనులు అయిపోతున్నాయి అని అంటున్నారు. కానీ మీరు కావాలంటే చూడండి, పంచాయతీ ప్రెసిడెంట్స్కి వాళ్ళకి ఇవ్వాల్సిన మౌలిక వనరులు కానీ లేకపోతే వాళ్ళకి ఆదాయ వనరులు కానీ ఏమన్నా ఇవ్వడం జరిగిందా? ఆఖరికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ని కూడా ఈ స్టేట్ గవర్నమెంటు అప్పులకు కానీ పథకాలకు కానీ ఉపయోగించుకోవడం జరుగుతుంది తప్ప వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే మనకి పంచాయతీలు కానీ లేకపోతే ఉన్న రూరల్ ప్రాంతాలకు ఇచ్చిన పథకాలను కూడా ఈ గవర్నమెంటు అనేకటువంటి పథకాలకు ఉపయోగించడమే తప్ప దేనికి కూడా ఉపయోగించడం అనేది జరగట్లేదు. ఏదైనా సరే ఏంటంటే సామాన్యులకి కనుక మౌలిక సదుపాయాలు కనుక కల్పిస్తే ఏదైనా ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరిగిద్దని మేము అనుకుంటున్నాం సార్.
అంటే ఈరోజు షర్మిల గారిని కూడా నా కుటుంబాన్ని విడదీశారు, కావాలనే షర్మిలని తీసుకొచ్చారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణలు, దాని గురించి ఏమంటారు?
యాక్చువల్గా షర్మిల గారి గురించి చెప్పాలంటే is the original Rajasekhara Reddy బిడ్డ అండి. ఇందాక గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, నేను వైఎస్ షర్మిల రెడ్డి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆవిడ ఇందాక చెప్పేటప్పుడు కూడా షర్మిలారెడ్డి గారు, నేను పాదయాత్ర నా స్వలాభం కోసం అయితే ఏమీ చేయలేదు, నా పదవుల కోసం అయితే ఏమీ చేయలేదు. మీరు పోలవరం కాలువ కట్టారా, రోడ్లు వేసారా, లేకపోతే స్పెషల్ స్టేటస్ తెచ్చారా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాని గురించి ఒక్క మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి ఆన్సర్ చేయరు. కాకపోతే షర్మిల వ్యక్తిత్వాన్ని అనేది కించపరుస్తా మాట్లాడటము, అది మీ ఎమ్మెల్యేలు మాట్లాడడం, ఒక ఆడపిల్లని ఆ రకంగా మాట్లాడడం అనేది కూడా మేము ఖండిస్తున్నాము. కావాలంటే చూడండి, చాలామంది మీడియా ముందుకు వచ్చి ఈ షర్మిల గారు ఇట్లాగా అట్లాగా, కానీ షర్మిల గారు మాట్లాడే దాంట్లో మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. సామాన్యులైనా సరే, రాజకీయవేత్తలైనా ఎవరైనా సరే స్పెషల్ స్టేటస్ ఎందుకు తేలేదు, పోలవరం ఎందుకు కట్టలేదు, ఎందుకు ఇంత ఆంధ్ర రాష్ట్రం ఇంత వెనకబడిపోయి అప్పుల్లో ఉంటుంది, బీహార్ కన్నా వెనకమాల ఎందుకు పడి ఉంటుంది, ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు ఎందుకు కల్పించట్లేదని దానికి ఎవరు ఆన్సర్ చేయట్లేదు. ఏదైనా సరే షర్మిల గారు మాట్లాడే దాంట్లో మాత్రం 100కి 100% కనుక కరెక్ట్ ఓట్స్ ఉన్నాయండి. ఏదన్నా సరే ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ముందు షర్మిలా గారికి కావచ్చు, సామాన్యులకి ఆన్సర్ చేయవలసిందిగా నేను కోరుచున్నాను సార్.
అన్న అంటే ఇప్పటికే మనం చూసాం కొడాలి నానిని కానీ, మంత్రి రోజా గారిని కానీ, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ గారిని, వీళ్ళందరినీ కూడా దాదాపు చూస్తూ వస్తున్నాం. వాళ్ళు నోటికి వచ్చినట్టు కూడా బూతులు మాట్లాడుతూ కూడా చూస్తాం. సో ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా మాట్లాడుతున్నారు, జగన్ గీసిన గీత నేను దాటను, మొన్నటి వరకు అసెంబ్లీలో తిట్టాను, ఈరోజు పార్లమెంట్ ఢిల్లీ వెళ్ళి తిడతానని చెప్పి అంటూ మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అట్లా?
యాక్చువల్గా మినిస్టర్స్ అని అంటే ఇదివరకు మా చిన్నప్పుడు టీవీలో చూస్తే ఒక రాష్ట్ర మంత్రి గారు అంటే ఆయన మంత్రి గారు మాట్లాడితే ఆ శాఖ గురించి కానీ ఈ రాష్ట్ర యొక్క భవిష్యత్తు గురించి కానీ మాట్లాడడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎలా అయిపోయిందంటే ఒక మినిస్టర్ గారు ఏదన్నా మీటింగ్ చెప్తున్నారు, లేకపోతే ఏదన్నా మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు అని అంటే ఎంతసేపు అపోజిషన్ వాళ్ళ గురించి తిట్టడమే తప్ప వాళ్ళ శాఖకు సంబంధించి ఇప్పుడు చాలామంది తీసుకుని నీటిపారుదల శాఖ మంత్రి గారు ఉన్నారు అనుకోండి, పోలవరం ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది, లేకపోతే దాన్ని ఎప్పుడు ఫిలప్ చేస్తారని మాట్లాడు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నారు అనుకోండి, ప్రజలకు కావాల్సిన వైద్య విద్య గురించి ఎక్కడా మాట్లాడరు. ఇవన్నీ కాకుండా ఎంతసేపు ప్రతిపక్ష నాయకులను తిట్టడము, లేకపోతే వాళ్ళు ఏదైనా ఎలిగేషన్ తీసుకొస్తే వాళ్ళకి ఉన్నటువంటి పర్సనల్ క్యారెక్టర్ని బయటపెట్టి వాళ్ళని ఏదో బద్మాష్ చేయడమే తప్ప ఈ ఆంధ్ర రాష్ట్రంలో అసలు మినిస్టర్లు అనేవాళ్ళు సరిగ్గా వర్క్ చేస్తున్నారా? మీరు ఆలోచించండి. ఏ మంత్రి అయినా సరే ఏ రోజైనా సరే ఒక ఈ శాఖకు సంబంధించి ఇలా జరుగుతుంది, లేకపోతే ఈ శాఖని ఇలా అభివృద్ధి పరిచాను, లేకపోతే ఈ శాఖ వల్ల ఇంత రెవెన్యూ వచ్చింది అని చెప్పి అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందా? ఎక్కడైనా సరే ఎంతసేపు ప్రతిపక్షాన్ని మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ 5 years దాకా అయిపోతుంది, నాలుగు సంవత్సరాలు, 4.5 సంవత్సరాలు నిండింది. ఇంకొక 2-3 నెలల్లో ఎలక్షన్స్ రాబోదు. ఎంతసేపు ప్రతిపక్షాలని లేకపోతే ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేసే వాళ్ళని విమర్శించడమే తప్ప ప్రజలకి మీరు ఎక్కడ న్యాయం చేస్తున్నారు? ఏదన్నా సరే ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎవరైనా ప్రశ్నిస్తే కనుక ఆ ప్రశ్నించే వాళ్ళని కావచ్చు ఎవరినైనా సరే గొంతు నొక్కుతారు. మినిస్టర్లు ఏముందండి, వాళ్ళకి అధికారం ఉంది, ఏదైనా మాట్లాడతారు. ప్రజల తరపున మాట్లాడండి. ప్రజల తరపున ఢిల్లీలో మాటలు వినపరిచింది. ఇప్పుడు ఒక మినిస్టర్ గారు, నేను మినిస్టర్గా వర్క్ చేశాను, రేపు ఢిల్లీ వెళ్తాను, నేను ఢిల్లీలో సీట్లో కూర్చుంటాను అని అంటున్నారు. ఆయనకు మేము ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు ఢిల్లీ వెళ్ళినంత మాత్రాన ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా మంచి చేయగలుగుతారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏమన్నా మంచి చేస్తారా? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఏదైనా సరే ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కనుక ప్రజలు విశ్వసించారని మేము అనుకుంటాం సార్.
సార్ అప్పుడు అన్న చెప్పు, మరి చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుతున్నారు, నేను ఈరోజు మంచి చేశాను, ఇక నుంచి హ్యాపీగా దిగిపోతానని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమనిపిస్తుంది అన్న?
యాక్చువల్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎవరైనా సరే మారుతూ ఉంటారండి. యాక్చువల్గా మొన్న ఒక ఇంటర్వ్యూలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం, నాకేమవుతుంది, నాకేం కాదు, నేను దిగిపోతాను అని చెప్పేసి చెప్పారు. ఓకేనండి, మంచిదే, మీరు దిగిపోయినా మీకేం పర్వాలేదు, మీకు చాలా వ్యాపారాలు ఉన్నాయి, చాలా ఆదాయం వచ్చే వనరులు ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రం మీద ఒక్కొక్క తలకాయ మీద మీరు ఎంత అప్పు తీసుకొచ్చారో ఒక్కసారి ఆలోచించండి. ఈ ఎకనామిక్ గ్రోత్ని తీసుకొచ్చిన అప్పుని ఎవరు ఫిలప్ చేస్తారనేది చూడండి. ఎంతసేపు అప్పులు తీసుకురావడం, ఏదో పథకాలు ఉపయోగించామని చూడటమే తప్ప ప్రజలకి విద్య వైద్యం గురించి కానీ, లేకపోతే ఈ రోడ్ల గురించి కానీ, లేకపోతే దేని గురించి అయినా సరే మీరు ఎప్పుడైనా సరే ఆలోచించారా? ఆయనకేంటి, ఆయన హ్యాపీగా దిగిపోతారు, ముఖ్యమంత్రి అనేవాడు దిగిపోతారు. సామాన్యుడికి చూడండి, ఇవాళ మామూలుగా ఎలా ఉంది, ద్రవ్యోల్బణం ఎలా ఉంది, లేకపోతే రేట్లు ఎలా ఉన్నాయి, ధరలు ఎలా ఉన్నాయి, బయట మీరు కంపారిజన్ చేసుకోండి. బయట స్టేట్లో ఉన్న పెట్రోల్ రేట్ ఎలా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పెట్రోల్ రేట్లు ఎలా ఉన్నాయి. ఒకసారి ఏ ముఖ్యమంత్రి అయినా సరే దిగిపోతారని హ్యాపీగా చెప్తారు, ఆయనకి ఆయన సంతోషంగా వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ బాధపడేది కానీ, ప్రతి ఒక్క తలకాయ మీద ఎంత అప్పు అయిందనేది కానీ, భవిష్యత్ తరాల వాళ్ళు ఎంత బాధపడాల్సి వస్తుంది, ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత వెనక తీసుకెళ్తున్నారని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మీ మీడియా ద్వారా అడగడం జరుగుతుందండి. అలాగే సామాన్యులందరూ కూడా ఏంటంటే ఎంతో కొంత ఆలోచించి విచక్షణ గుణంతో ఈసారి అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుని వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను సార్.
ఓకేనా, thank you.